ఓం శ్రీ సాయి భగవతి జ్యోతిష్యాలయం, నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్, కేరళ తాంత్రిక్ గురువు గారు పవన్ నంబూద్రి గారు. కేరళ నుంచే నేరుగా పరిష్కారం లభించును. స్త్రీ పురుష వశీకరణం, ప్రేమించి మోసపోవడం, భార్యాభర్తల సమస్యలు, ఎటువంటి సమస్యలైనా సరే ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. గురువుగారి phone number nine zero four three six three seven five one two. Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఒక స్త్రీ నీ ఇంట అడుగు పెట్టబోతుంది. ఆమె రాకతో ఒక రహస్యం బయటపడబోతుంది. నిజం తెలిస్తే గుండె జల్లుమంటుంది బిడ్డ, వెంటనే తెలుసుకో అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే తెలుసుకుందాం. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, మన బాబాగారు ఏ సందేశం అందించినా కూడా అది మన మంచి కోసం అని చెప్పి మనందరికీ కూడా తెలిసిన విషయమే కదండి. ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న ఒక శుభవార్త నీ చెవిని పడబోతుంది బిడ్డ. ఈ స్త్రీ రాకతో మీ ఇంట్లో ఒక అద్భుతం జరగబోతుంది. ఇది నువ్వు జాగ్రత్తగా విని తీరాల్సిందే. నీ జీవిత గమ్యమే మారిపోతుందని చెప్పి మన బాబాగారు మనకి నిజంగా ఏదో తెలియని ఒక కొత్త సందేశంతో అయితే ఈరోజు మన ముందుకు వచ్చారని చెప్తున్నారు. మరి మన బాబాగారు ఏమంటున్నారంటే, బిడ్డ, ఎప్పటి నుంచో ఎన్నో కష్టాలు పడుతున్నావు కదా, ఎన్నో బాధల్ని అనుభవిస్తూ ఉన్నావు. కష్టపడిన ప్రతిసారి కూడా కళ్ళ నుంచి వస్తూనే ఉన్నాయమ్మ కన్నీరు. ఎందుకు బాబా ఇంత కష్టాన్నిచ్చావు? ఏ జన్మలో ఏ పాపం చేశాను బాబా? ఇంత పాపం చేశాను, ఇన్ని కష్టాలు అనుభవిస్తున్నాను. ఎందుకయ్యా నా జన్మలో సుఖం లేకుండా పోయింది? దీనికంటే చావే నయమేమో అనిపిస్తుంది. ఈ కష్టాలన్నింటినీ కూడా తట్టుకోలేకపోతున్నాను తండ్రి. ప్రతిరోజు కూడా దినదిన గండంలా కనిపిస్తూ ఉంది. ఇలా ఎన్ని రోజులు పడాలయ్యా? ఎన్ని నెలలు పడాలి? ఎన్ని సంవత్సరాలు పడాలి? ఊహ తెలిసిన దగ్గర నుంచి ఎన్నో కష్టాలు అనుభవిస్తూ ఉండున్నాను. అయ్యో, రేపు ఈ కష్టం పోతుందేమో, మళ్ళీ వస్తుందేమో, మళ్ళీ సుఖం వస్తుందేమో అని నాకు అనిపిస్తుంది. కానీ కాసేపు నవ్విన కాసేపట్లోనే ఏడుపు అనేది వచ్చేస్తూ ఉంటుందయ్యా. ఎందుకని బాబా ఇంతటి పాపాన్ని నేను ఏం చేశానో చెప్పు. ఎందుకు నాకు ఈ కష్టాలు బాబా, మీరే చెప్పండని ప్రతిరోజు కూడా కన్నీరు మున్నీరు అయిపోయేలా ఏడుస్తూ ఉన్నావు కదా తల్లి. మీ ఇంట్లో కూడా ప్రశాంతత లేదు కదా. తల్లి బిడ్డల వల్ల ప్రశాంతత లేదు, కట్టుకున్న భర్త వల్ల ప్రశాంతత లేదు. భర్త కంటికి రెప్పలా కాపాడుకోవాల్సింది నిన్ను నానా మాటలంటూ ఉంటే కళ్ళల్లో కార్చు కన్నీళ్ళు కార్చుకుంటూ ఒంటరిగా పడుకొని కుమ్ములి కుమ్ములి ఏడుస్తూ ఉన్నావు. అసలు ఎన్నో అనారోగ్య సమస్యలు ఎందుకు వస్తున్నాయో అర్థం కాక మనసంతా కూడా గందరగోళంగా ఉండి మానసికంగా కూడా పూర్తిగా కోల్పోయావు కదా తల్లి. అయితే నీ యొక్క ప్రతి కష్టానికి కూడా కారణం ఈరోజు చెప్తాను. ప్రతి బాధకి కూడా కారణం ఈరోజు చెప్తాను. కష్టాలు పోవాలన్నా, కన్నీరు పూర్తిగా కనుమరుగైపోవాలన్నా ఇప్పుడు నేను చెప్పే ఈ మార్గాన్ని నువ్వు తప్పనిసరిగా నువ్వు నడిచి తీరాలి తల్లి. ఇంట్లో ఎప్పుడూ కూడా అశాంతిగా ఉంటుంది. భార్యాభర్తల మధ్య గొడవలు, పిల్లల మధ్య అశాంతి, పిల్లలు ఎప్పుడు కూడా గొడవలు ఆడుకోవడం, కంటి నిండా నిద్ర లేదు, ఒంటి నిండా ఆ రోగాలు, ఇలా ఇల్లంతా కూడా అయోమయ స్థితిలో, గందరగోళ స్థితిలో అసలు మనశ్శాంతి లేకుండా పోతుంది కదా తల్లి. అయితే ఈరోజు తప్పకుండా నువ్వు ఈ సందేశాన్ని విని తీరాల్సిందమ్మా. ఎందుకు ఇంత బాధపడుతున్నావు, ఎందుకు ఇంత బాధను అనుభవిస్తున్నావని చెప్పి నాపై నీకు అపనమ్మకం ఏర్పడిందా? లేదా నీ కష్టాలన్నీ ఈ పకీరు ఏం తీరుస్తారని చెప్పి అనుకుంటున్నావా? నిన్ను ఈ కష్టాలు ఒక్కసారిగా నీ మీద నువ్వు మూకుమ్మడిగా దాడి చేస్తున్నప్పుడు ఏమీ చేయలేకుండా దిక్కుతోచిన స్థితిలో నీ బాబా నిలిచి ఉన్నాడని చెప్పి నన్ను చిన్నచూపు చూస్తున్నావా బిడ్డా? నీ యొక్క సమస్యలన్నీ కూడా ఒక్కొక్కటిగా తీర్చడమే నీ సాయి తండ్రి నీ పకీరు ఎన్నో రోజులు కష్టపడుతున్నాడని నీకు తెలుసా బిడ్డా? నీకు ఎన్నో రకాలైన సందేశాలు అందిస్తూ ఉన్నాడు. కానీ ఒక్క సందేశాన్ని కూడా నువ్వు అందుకోలేకపోతున్నావమ్మా. ఒక్క సందేశాన్ని కూడా పూర్తిగా వినలేకపోతున్నావు. ఎన్నో మార్గాల ద్వారా ఎక్కడికక్కడ నిన్ను ఏం మార్చే విధంగా నీ యొక్క కష్టం నుంచి బయటపడవేసి నీకు సంతోషాల వైపు దారి చూపించాలని నీ వెన్నంటే నడుస్తూ ఉన్నాను తల్లి. కానీ నా నడకని నువ్వు గమనించడం లేదు. నీకు ఏ దారి కనిపించకుండా దిక్కు తోచని స్థితిలో, అయోమయ స్థితిలో, గందరగోళంలో ఉన్నావని చెప్పి నాకు పూర్తిగా అర్థమవుతూనే ఉంది బిడ్డ. ఇటువంటి స్థితిలో ఏ తండ్రి అయినా కానీ తన బిడ్డల్ని ఎలా వదిలిపెట్టి వెళ్తాడు చెప్పు బిడ్డ. నీ మనసులో ఉన్న కోరికలన్నీ కూడా నాకు తెలుసు. ఇంట్లో ప్రశాంతంగా ఉండాలి, నీ భర్తను చెప్పినట్లుగా వినాలి, నీ పిల్లలు చక్కగా క్రమశిక్షణతో పెరగాలి, నువ్వు చెప్పినట్లుగా వినాలి. అంతేకాకుండా మీ ఇల్లు వాతావరణం అంతా కూడా ప్రశాంతంగా ఉండాలి. నీ జీవితం నుంచి గొడవలు కనుమరుగైపోవాలి. నీకు మంచి ఆరోగ్యం రావాలి. నీ బిడ్డలకు మంచి భవిష్యత్తు కావాలి. నువ్వు పడుతున్న బాధలన్నింటినీ కూడా నీకు విముక్తి కలగాలి. ఇప్పటి వరకు నువ్వు పడ్డ కష్టాలు బాధలు కూడా నీ బిడ్డలు అనుభవించకూడదు. మనసంతా కూడా ప్రశాంతంగా ఉండాలి. పడుకోగానే కంటి నిండా కూడా నిద్ర పట్టాలి. ఇలా ఎన్నో ఎన్నో ఆలోచనలు మనసంతా కూడా మనసుకు నిండిన కోరికలతోటే, ఆనందంతోటే ఉల్లాసంగా ఉత్సాహంగా ఉండాలి. ఇవే కదా తల్లి, అవును కదా? అయితే వీటన్నిటిని కూడా నీ బాబా తప్పకుండా తీరుస్తాడమ్మా. ఈ స్త్రీ రాకతో నీ యొక్క బాధలన్నీ కూడా పూర్తిగా కనుమరుగైపోతాయి. ఎన్నో బాధల్ని కష్టాల్ని అనుభవిస్తూ ఉన్నావు. వీటన్నిటి కూడా నీ మీద ఏర్పడిన అంటే ఏదైతే ఉందో దానికి కూడా కారణం తల్లి నీ ఇంట్లో వాళ్ళే, నీ వల్లే. ఒక స్త్రీ ఒక వ్యక్తిని నీ ఎక్కడెక్కడ గమనిస్తూనే ఉంది. నువ్వేం చేస్తున్నావు, నువ్వు కూర్చుంటున్నావా, పడుకుంటున్నావా, ఫోన్ మాట్లాడుతున్నావా, ఫోన్ చూస్తున్నావా, అవన్నీ కూడా ఒక కంట కనిపెడుతూ ఉంది బిడ్డ.
నువ్వు ఎక్కడ సుఖపడిపోతున్నావని చెప్పి ఆ స్త్రీ చాలా బాధపడిపోతూ ఉంది. కానీ నువ్వు ఆ స్త్రీనే మళ్ళీ మళ్ళీ నమ్ముతూ ఉన్నావు. ఆ స్త్రీ పెదవుల మీద చిరునవ్వు నవ్వుకుంటూ నీ ముందుకు వచ్చి నాటకాలాడుతూ ఉంది. ఆ నాటకాలన్నీ కూడా నువ్వు తెలుసుకొని ఆవిడతో మళ్ళీ చక్కగా మాట్లాడుతున్నావు. నువ్వు బాగున్నావని నీ విషయాలన్నీ కూడా తను తెలుసుకొని నీ మీద పడి పడి ఏడుస్తుంది. ఇదంతా కూడా ఎందుకు బిడ్డ చెప్పు? ఆ స్త్రీ ఎవరో నీకు తెలియదా? అసలు ఎవరో నీకు తెలిసినా కూడా నువ్వు ఎందుకు ఇంత ఇదిగా ప్రవర్తిస్తున్నావు? అయితే ఇప్పుడు నీకు సమాధానం కూడా నేనే చెప్తాను, జాగ్రత్తగా విను. బాబా, నాకంటే ఇక్కడ ఎవరూ లేరు, నా వాళ్ళు మాత్రమే ఉన్నారు. వాళ్ళని నేను మార్చుకుంటే ఇక నాకు మంచైనా చెడైనా కానీ నాకు చెప్పేవాళ్ళు ఎవరున్నారు చెప్పు బాబా. ఇకనైనా వాడు తోడు నాకు లేకపోతే ఈ ఊళ్ళో నాకంటూ విలువ ఉంటుందా చెప్పు? దీనికి సమాధానం చెప్తాను, జాగ్రత్తగా వినమ్మా. మహా అయితే వారు నీ పక్కన లేకపోతే నీకు విలువ ఉండదు అనుకుంటున్నావు. సమాజానికి ఎవరు ఎలాంటి వారు, ఎవరు చెడ్డవాళ్ళు, ఎవరు మంచివాళ్ళు తెలీదా చెప్పు? నీది ఎటువంటి మనసు అనే దానివి కూడా తెలుసు. ఎవరు మనసు ఎలాంటిది తెలీదా చెప్పు తల్లి? అన్నీ తెలుసు. అయితే నీతో పలకకపోతే నీకు పరువుండదేమని నువ్వు అనుకుంటున్నావు. కానీ నీకు తెలియని విషయం ఏమిటంటే వారు నీ వెంటే ఉండి నీ యొక్క ప్రతి కదలికను కూడా గమనిస్తూ నువ్వు ఏం చేస్తున్నావో వాటి మీద నువ్వు పడి పడి ఏడుస్తున్నారు. ఆ ఏడుపుతోనే నిన్ను చూడలేక ఎర్రటి నిప్పులు కళ్ళతోటి నువ్వు ఇప్పుడు కాలిపోతావని చెప్పి ఎదురు చూస్తూ ఉన్నారమ్మా. ఇంతటి రాక్షసులను ఇంతవరకు క్షమిస్తారా చెప్పు? అటువంటి దుష్ట చూపు నీ మీద పడ్డం వల్లే నీకు ఎన్నో అనారోగ్య సమస్యలు పడుతూ ఉన్నావు. వారి వల్లే ఇన్ని కష్టాలు అనుభవిస్తున్నావు. కాబట్టి నీ సాయి తండ్రి నేను చెప్తున్నానమ్మా, వారిని ఇప్పటికైనా సరే దూరం పెట్టేసే. నీ విలువ కూడా వాళ్ళకి పూర్తిగా తెలిసి రావాలి కదా. ఇప్పటికైనా సరే తెలుసుకుని మసులుకోవాలి బిడ్డ. కాబట్టి ఎవరు ఎలాంటి వారో తెలుసుకుని మసులుకో. ఇప్పటికైనా నీ సాయి తండ్రి చెప్పింది వినమ్మా. నీ సాయి తండ్రి చెప్పినట్టు విన్నట్లయితే నీ యొక్క విలువ, గౌరవం అన్నీ పెరుగుతాయి. నీ యొక్క ఇక్కడి నుంచి కూడా నీకు ఎలాంటి కష్టాలు నష్టాలు రాకుండా సంతోషంగా ఉండగలుగుతావమ్మా. ఎలాంటి సమస్య వచ్చినా సరే ధైర్యంగా నిలబడు, ధైర్యంగా ఎదుర్కొని పోరాడు. ఆ శక్తిని నేను నీకు అందిస్తాను కదా. నా ఆశీర్వాదం అంతా కూడా నీకు ఉంటుంది బిడ్డ అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరూ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.